హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆదివారం రోజు సప్తమి తిథి కలిసి వస్తే దానిని భాను సప్తమి అంటారు అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ భాను సప్తమి రోజు ఏం చెయ్యాలి, ఏం చేస్తే సూర్య అనుగ్రహంతో సకల సంపదలు సిద్ధిస్తాయి, మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చిన్న నీతి కథను విందాం. ఓసారి ఓ ఉడత రామాయణ పరిగ్రామంలో ఉన్న జామ చెట్టు నుండి పండు కోసి తింటూ ఉంది. ఆ రోజున శాస్త్రి గారు పంచనామంలో తమ పేరు వినిపించింది. దానితో దానికి ఉడత చెట్టు దిగి శాస్త్రి గారి వద్దకు వెళ్ళి నిలబడింది. మరియు తిది శ్రీరాముల వారి వారధి నిర్మాణంలో సాయం చేసింది ఒక వానరులే కాదు, వాళ్ళకంటే చిన్న జంతువు అయిన ఉడత కూడా సాయం చేసింది. అందుకు రాముల వారు సంతోషించి ఉడతను దగ్గరకు తీసుకుని దాని వీపు మీద ప్రేమగా నిమురడం దానికి గుర్తు ఆ ఉడతను ఉన్నాయి అని శాస్త్రి గారు చెప్తూ ఉంటే ఉడత శ్రద్ధగా విన్నది. ఇది మీద నా గీతలు రామయ్యవ అని ఎంతగా గొప్ప అని గుర్తుంచుకుంది. తెలియకుండా ఇట్లా పెరిగినాయా, ఇప్పుడు చెప్తాను నేను ఆలోచించుకుంటూ మనసులో తిరిగి ఎక్కర్లేని సంతోషం వేసింది దానికి. భరించలేనంత గర్వంతో ఆనందంతో అడవిలో పరిగెత్తుకుంటూ ఉక్కిరి బిక్కిరిపోతూ ఉంది. స్నేహితులైనటువంటి ఎలుక తాబేలు ఎదురయ్యాయి. వాటిని చూసి ఉడతకు మామూలుగానే అర్థమైంది. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఎందుకు ఇవి రెండు పనికిరావు అనిపించి వాటిని చూసి కూడా చూడనట్లే పోయింది ఉడతకు. అది అట్లా పై చూసినట్లుగా ఎగిరిపోతూ ఉంటుంది. వెళ్తూ ఉంటే ఎలుక తాబేలు కూడా దానిని వెంట పరిగెత్తుతూ ఉంటాయి. అవి అడిగాయి అనురాగంతో, నీవు అసలు మీకు ఏమైంది, ఈ చరిత్ర ఏమిటో తెలుసా అని అంటుంది. ఎట్లాంటి చామరలు మామూలువి కాదు, రామయ్య తండ్రి వేళ్ళ గుర్తులు ఇవి, నాతో ఉండేందుకు మీకున్నది తెలుసా ఏంటి, పొందండి అని అంటూ ఉంటుంది. ముందుకు సాగుతూ ఉడత అంతలో ఎదురైన ఒక ఏనుగును గమనించింది. ఓయ్, నీవు స్నేహితులు అక్కడ ఆడుకోవడం లేదా ఇక్కడున్నావు? లేదు లేదు అంటూ రాగం తీసి వెళ్ళపోయింది. అది ఉన్నావు ఏంటి, వాళ్ళు మంచోళ్ళే నీతోటి ఆడుకుంటున్నారు కదా అని అడిగింది ఏనుగు. దానికి ఉడత, నిజమే, ఇప్పుడు నేను నన్ను తీసుకోండి, నా వైపు చారలు ఉన్నవి కదా, అవి రామయ్యుల వారి అంటూ వెన్ను తట్టిన ఉడత అంతా కూడా వివరించింది. గన్న వేణుగు నాకు నువ్వు ఉన్నావు కదా అని ఉడత కోపంతో, అయ్యో ఉడత, నీకు అమాయకత్వానికి నవ్వు అంటూ ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. మరి ఇక ఎలుక ఎంత గర్వపడాలి? ఎలుక అసలు వినాయకుడి వాహనం కదా. మరి తాబేలు సంగతికి వస్తే విష్ణువు స్వయంగా దానిని అవతారం ఎత్తాడు కదా. అసలు ఇప్పుడు ఆ ఎలుక తాబేలు నీ స్నేహం కోసం వస్తూ ఉన్నాయి, నీ స్నేహం చేయడం అంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటి చెప్పు అని మరల పడి పడి నవ్వింది. ఏనుగు నిజం చెప్పింది, మనస్ఫూర్తిగా చెప్పి ఉన్నావు విష్ణు తల్లి, నువ్వు వాటి మంచితనాన్ని కోరుకుంటూ ఉన్నావు అంటూ ఉన్నావు, అందుకే మంచి వాళ్ళను వదులుకోవద్దు అన్నాయి. అవును, మంచి ఏమీ లేదు అంటూ ముందుకు సాగింది. ఏనుగు దాని మాటలు వినగానే ఉడత తల గర్వమంతా కూడా తప్పిపోయి ఎగిరిపోయింది. సృష్టిలోని ప్రతి జీవికి దాని గొప్పతనం దానికే ఉంటుంది అర్థమైన తన స్నేహితుల క్షమాపణ చెప్పింది. వెనక్కి తిరిగి పరుగులు తీసింది. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం తిథి అనేది సూర్య భగవానుడికి ఇష్టమైన రోజు. సప్తమి తిథి కూడా సూర్యుడికి ఇష్టం. సూర్యుడికి ఇష్టమైన వారం మరియు తిథి కలిసి వచ్చిన రోజు సప్తమి అంటారు. భాను సప్తమి అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. భాను సప్తమి రోజు కొన్ని విధి విధానాలను పాటిస్తే సూర్యుడి అనుగ్రహం వలన ప్రమోషన్లు వస్తాయి, ఎదగడానికి పనిచేస్తుంది. అలాగే తండ్రి నుండి రావాల్సిన ఆస్తులు తొందరగా వస్తాయి. వ్యాపారస్తులకు వ్యవసాయ రంగంలో మంచి పురోగతి ఏర్పడుతుంది. జీవితంలో తొందరగా success పొందడానికి భాను సప్తమి రోజు కొన్ని ముఖ్యమైన పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏమిటి అంటే సప్తమి సందర్భాలలో మీ ఇంట్లో తూర్పు దిక్కును బియ్య పిండితో దర్భగా ఒక ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో కొన్ని దెబ్బలు ఉంచి ఆ దర్భల మీద ఉంచి బిందెలో నీళ్లు పోసి ఆ నీళ్ళలో కొన్ని ఎర్రటి పుష్పాలు వేయండి. 5 నిమిషాల తర్వాత ఆ నీటిని స్నానం చేయండి. ఇలా బిందెల దర్భల మీద ఉంచిన ఆ నీటితో ఎర్రటి పూలు కలిపిన నీటిని స్నానం చేయటం వలన సూర్య భగవానుడికి అనుగ్రహం కలుగుతుంది. నీటిలో స్నానం చేసేటప్పుడు ఓం నమో సవతియే నమః అని 12 సార్లు చెప్పండి. స్నానం చేసిన తర్వాత మీ ఇంట్లో తూర్పు దిక్కులో ప్రమిదలో నువ్వుల నూనె పోసి 12 ఒత్తుల దీపం వెలిగించండి. ఇలా పెట్టిన తర్వాత నానబెట్టిన గోధుమలు బెల్లం ఆవుకు ఆహారంగా పెట్టండి. ఇక మీకు వీలైతే అరటి పండ్లు కూడా ఆవుకు ఆహారంగా పెట్టండి. అదేవిధంగా భాను సప్తమి సందర్భంగా ఒకటి ప్లాన్ గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న రవిగ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోవచ్చు. దీంతో పాటుగా మీరు స్నానం చేసిన తర్వాత పూజ గదిలో ఒక తమలపాకు మంచిది. తమలపాకును మీద గుండ్రంగా గంధంతో గీసి దానిని సూర్య భగవానుడికి అక్షింతలతో పూజ చేసి ఓం ఆదిత్యాయ నమః అని 21 సార్లు జపించి ఆ కర్పూరం హారతి ఇచ్చి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా భాను సప్తమి రోజు ప్రత్యేకంగా స్నానం చేయటం వలన దీపం పెట్టడం వలన, ఆవుకి ఆహారం పెట్టడం వలన, గోధుమలు దానం చేయటం వలన, తమలపాకు మీద గంధం గీసి పూజ చేయటం వల్ల ఇలా చేస్తే సూర్యుడికి విశేషమైన ఇటువంటి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా భాను సప్తమి సందర్భంగా ప్రత్యేకంగా ఆర్జం సమర్పిస్తే మంచిది. రియల్గా ఇవ్వాలి అంటే ఇక రాగి చెంబులో నీళ్లు తీసుకొని నీటిలో ఎర్రటి పుష్పాలు, కొద్దిగా కుంకుమను, గంధం కలిపి ముక్కను తూర్పు వైపు నిలబడి అంటే 12 సార్లు ఈ నీటిని పోయాలి. ఇలా భాను సప్తమి సందర్భంగా సూర్యుడికి ప్రత్యేకంగా ఇచ్చినా కూడా సూర్యుడికి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఈ పని మీద బయటకి వెళ్ళేటప్పుడు బెల్లం ముక్కను నోటిలో పెట్టుకొని వెళ్ళండి. సప్తమి రోజు చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే సూర్యుడి అనుగ్రహం లభిస్తుంది. విశేషమైన ప్రయోజనాలు సిద్ధిస్తాయి. సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆదివారం ఏం చేయటం వలన ధనప్రాప్తి కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఈ రోజుల్లో అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అటువంటి వాటిల్లో ప్రధానమైనది డబ్బు. మరి అటువంటి డబ్బును సంపాదించడానికి మానవుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ కొన్నిసార్లు ఎంత శ్రమించినా కూడా నిరాశ ఎదురవుతూ ఉంటుంది. మానవుడు డబ్బు కోసం చేయని పని అంటూ ఏమీ ఉండదు. మనం డబ్బును సంపాదించాలి అంటే లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. లక్ష్మీ అనుగ్రహం లేకుండా మనం ఎంత సంపాదించినా కూడా సంపాదన అది ఇంట్లో నిలవదు. ఎందుకంటే సంపాదనకు అధిపతి లక్ష్మీదేవి. మరి అటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మనకు సంపాదన, ఐశ్వర్యం కలుగుతాయి. అదేవిధంగా ఈ రోజుల్లో చాలామందికి అనేక రకాల కోరికలు అనేవి ఉంటూ ఉన్నాయి. అందులోనూ ముఖ్యమైనది సొంతిల్లు. లేకపోతే చాలామంది ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రస్తుత సమాజంలో చాలామందికి సొంతిల్లు లేక, ఇల్లు లేక అద్దింట్లో అవస్థలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇటు వారు సొంతింటి కల, కారు ఏదో ఉంటుంది కదా, అన్నీ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. మరి మీకు సొంత ఇల్లు, ఐశ్వర్యం, ఆనందం కలగాలి అంటే ఆదివారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చెయ్యాలి. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. కొంతమందికి ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అంతేకాకుండా మీకు ఒకరినొకరి దగ్గర నుండి రావాల్సిన ధనం కూడా రాకపోవచ్చు, లేదా పూర్వజన్మ ప్రభావం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎంత కష్టపడినా ఫలితం లేకపోతే దానికి కారణం జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ, కుజగ్రహ, సూర్యగ్రహ యొక్క అనుకూలతలు లేకపోవడం అని పండితులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా జాతకంలో ఉన్న కుజగ్రహ, శుక్రగ్రహ, సూర్యగ్రహ యొక్క అనుకూలతలు బలంగా ఉన్నట్లయితే ధనం ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది. ఎట్లాంటిదైనా సరే మీకు కలుగుతుంది. అంతేకాకుండా మీకు ధనవృద్ధి కలుగుతుంది. మరి ఆదివారం చేసే ఈ పరిహారం వలన మీకు కుజగ్రహ బలాన్ని, సూర్య బలాన్ని, శుక్ర బలాన్ని పెంచుతుంది. ఈ పరిహారాన్ని మీ ఇంట్లో ఎవరైతే సరే చేసుకోవచ్చు. ఆదివారం రోజు ఈ పరిహారానికి కావలసినవి ఎరుపు రంగు వస్త్రం మరియు ఎర్రటి కందిపప్పు. కావలసినవి ఎరుపు రంగు వస్త్రం మరియు కందిపప్పు. ఆదివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానాన్ని ఆచరించి పూజ గదిలో మీకు ఇష్టదైవం ముందు మీరు చేసే పరిహారం వలన మీకు ధనప్రాప్తి, సొంత ఇల్లు కలగాలని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత కేజీ కందిపప్పును తీసుకోవాలి. ఎందుకంటే కుజగ్రహ దోషాలు తొలగిపోవడానికి లేదా పిరికెడు అంటే గుప్పెడు కందిపప్పును తీసుకొని ఎర్రటి రంగు వస్త్రంలో వేసి మూట కట్టి ఆ తర్వాత ఆ మూటను తీసుకొని గుడికి వెళ్ళి ఎడమ తల చుట్టూ తిప్పేసుకొని ఆ తర్వాత సూర్య భగవానాయ నమః అనే మంత్రాన్ని 7 సార్లు జపించి మనసులో జపించి ఆ మూటను మీ దిష్టి తీసుకోవాలి. ఆ తర్వాత ఆ మూటను ఎవరికైనా సరే పేదవారికి దానం చేయాలి. ఎవరైనా దానం చేయలేని వారు ఆ మూటను తీసుకుని రావి చెట్టు లేదా మర్రి చెట్టు మొదట్లో పడవేయాలి. ఈ విధంగా 7 ఆదివారాలు చేయటం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా కుజగ్రహ సూర్యగ్రహ యొక్క అనుకూలతలు అధికంగా పెరుగుతాయి. మీరు కోరుకున్న సొంత ఇల్లు, ఐశ్వర్యము ఇట్లాంటివన్నీ కూడా సంపాదించుకోగలుగుతారు. మీరు చేసిన వ్యాపారాలలో కూడా లాభాలు తిరిగి అభివృద్ధి కలుగుతుంది. దీంతో మీ ఇంట్లో ధనం స్థిరంగా ఉండటమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఐశ్వర్యం, ధనం, సొంతిల్లు కావాలి అనుకుంటే ఇప్పుడు మనం చెప్పుకునే ఈ చిన్న పరిహారాన్ని ఆదివారం రోజు చేయటం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు కూడా ఈ పరిహారాన్ని ఆదివారం రోజు ఉదయం నుండి సాయంత్రం లోపు నమ్మకంతో చేసి కుజగ్రహ సూర్యగ్రహ అనుకూలతలను పెంచుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యవంతులుగా మారిపోండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.